Hi friends, welcome to my channel. ఈ వీడియోలో temples ఎందుకు నిర్మించబడ్డాయో తెలుసుకుందాం. మన భారతదేశంలో 30 కోట్ల మంది దేవతలు, దేవుళ్ళు ఉన్నారు. మన దేశాన్ని పరిపాలించిన రాజులు వివిధ దేవుళ్ళని వాళ్ళ మీద భక్తితోని గుడిలు కట్టించారు. యాక్చువల్గా స్టార్టింగ్లో గుడిని ఎందుకు కట్టారంటే, గుడి కట్టడం వల్ల ఆ ఊరికి కానీ దేశానికి కానీ చాలా చాలా ప్లేస్ అన్నమాట. ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా గుడి దగ్గర ఏదైనా జాతర చేసినాం అనుకోండి, గుడి దగ్గరికి మామూలుగా అమ్ముకోవడానికి వస్తారు కదా, అమ్ముకోవడానికి బొమ్మలు కానీ కుండలు కానీ దేవుళ్ళ ఫోటోలు కానీ ఇదంతా వాళ్ళకి ప్లేస్ కదా, అమ్ముకునే వాళ్ళకి అదొక బిజినెస్ టైప్, వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి కదా, అదొకటి. ఇంకోటి ఏంటంటే గుడిలో మనం ఎంటర్ అవ్వగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది క్రియేట్ అవుతాయి. ఎందుకంటే మనం గుడికి వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీతోని కానీ ఎవరితోనైనా వెళ్ళినా కానీ అక్కడ ఏంటంటే మనం మాట్లాడుకునేవి అన్నీ మంచి పాజిటివ్ వేలో ఉంటాయి అన్నమాట. ఆ పాజిటివ్ వేలో మాట్లాడేటప్పుడు మనం మైండ్ అనేది చాలా ఫ్రీగా ఏ బ్యాడ్గా థింక్ చేయకుండా ఉంటుంది అనమాట అక్కడ. అందుకే గుళ్ళో మనం ఎప్పుడు వెళ్ళినా గుడిలో కొద్దిసేపు కూర్చుంటే ఆ మనం మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే గుళ్ళు ఎందుకు కట్టారంటే మన పూర్వీకులు కానీ ఋషులు కానీ వీళ్ళందరూ మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి గుళ్ళు కట్టారు. ఎగ్జాంపుల్, ప్రతి గుళ్ళ మీద ఒక సెక్స్ బొమ్మలు కానీ ఉంటాయి కదా. ఆ సెక్స్ బొమ్మలు ఏంటంటే మనకి సెక్స్ అనేది ఒక మనకి చాలా ఇంపార్టెంట్, అంటే జనరేషన్ పెంచడానికి సెక్స్ అనేది చాలా, అంటే మనకు తెలియజేయడానికి అక్కడ గుళ్ళ మీద సెక్స్ బొమ్మలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతి గుళ్ళో నీకు మంచి కట్టడాలు, అంటే ఆ కట్టడాలు కన్స్ట్రక్షన్, ఆ కన్స్ట్రక్షన్ ఎలా కట్టారు, అందులో ఉన్న సైన్స్ ఏంటిది, ఆ కట్టినప్పుడు అసలు ఎంతమంది పని చేస్తారు, అంటే ఎలా కట్టారు, ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. ఎగ్జాంపుల్ గుడి నుంచే చాలా స్టార్ట్ అయ్యాయి అనమాట. డ్యాన్స్ కానీ, ఒక పద్యం, ఒక పోయం, ఒక మంత్రం, చాలా ఉన్నాయన్నమాట. గుడి నుంచే స్టార్ట్ అవుతాయి ఏదైనా. గుడి నుంచే మనం ఇప్పుడు డ్యాన్స్ కానీ ఏదన్నా సాంగ్స్ కానీ ఏదన్నా మనం క్రియేట్ చేసుకున్నాం అంటే ఎవాల్వ్ అయినాం, అక్కడ నుంచే ఎవాల్వ్ అయినాం అనమాట, గుడి నుంచే. ఇంకోటి ఏంటంటే అసలు యాక్చువల్గా పూర్వకాలంలో గుళ్ళు అనేవి ప్రతి ఊరికి ఒక గుడి ఉండేది అనమాట. ఇప్పుడు చూసుకున్న ప్రతి ఊర్లో కంపల్సరీ ఒక గుడి ఉంటుంది. ఆ గుడిలో అంతకుముందు పూర్వీకులు, ఇప్పుడంటే మనం చేయట్లేదు, మన పూర్వీకులు ఏం చేసేవారంటే ఆ గుళ్ళో ఏదన్నా ఊళ్ళో ఏదన్నా గొడవ అయినా అక్కడ ఆ గుడిలో కూర్చొని తీర్పు చెప్పేవారు అనమాట. అంటే తీర్పు చెప్తే అక్కడ గుళ్ళో మంచి అంటే కరెక్ట్ చెప్తారని చెప్పేసి ఆ నమ్మకంతో గుళ్ళో కూర్చోబెట్టారనమాట. అంటే గుడి అనేది ఒక ఇప్పుడు ప్రస్తుతం అసెంబ్లీలో మనం అన్ని మాట్లాడుకుంటాం కదా, ఏదో ఫిక్స్ అయిపోయి ఆడ నడుపుతారు కదా, సేమ్ అదే విధంగా గుళ్ళో అయితే పాజిటివ్ ఉంటుంది, నిజాలు చెప్తారని చెప్పేసి గుళ్ళో పెట్టేవారు అనమాట. ఇప్పుడు ఏదైనా ఊరికి ఏదైనా మంచిగా చేయాలి, ఏదైనా ఊరికి చేయాలంటే ఏం చేసే అక్కడ కూర్చొని అందరు కూర్చొని డిస్కషన్ చేసేవారు అనమాట. అంటే ఇట్లా ఉంటుంది, ఇది బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఓన్లీ గుళ్ళో కూర్చొని అంత డిస్కస్ చేసేవారు అనమాట. ఫైనల్గా చెప్పాలంటే ఊరికి ఒక అసెంబ్లీ టైప్, ఒక మంచి ప్లేస్ అనమాట. ఇంకోటి ఏంటంటే మన పూర్వీకులు గుడి ఎందుకు కట్టించేవారంటే, గుడి కట్టించేటప్పుడే మనకి చాలా విషయాలు తెలపాలని చెప్పేసి గుడిలోనే బొమ్మలు చెక్కడాలు, గుడిలో ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వడాలు, గుడిలో ఏదన్నా టెక్నికల్ ఏదైనా పెట్టడాలు, గుడిలో ఏదన్నా నాలెడ్జ్కి సంబంధించింది మంత్రాలు చెక్కడం, ఇవన్నీ చాలా మంచిగా మనకు తెలియజేయడానికి చాలా క్రియేట్ చేశారనమాట గుళ్ళు అనేటివి. నా ప్రకారం ఏంటంటే గుడి కూడా ఒక సైన్సే. ఇప్పుడు ఎగ్జాంపుల్ గుడి తీసుకోండి, గుడి అనేది ఓన్లీ ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఎక్కడ చూసినా మీరు ఒక కోన్ షేప్లో ఉంటుంది అనమాట. అంటే షార్ప్ ఉంటుంది, కింద వెడల్పు ఉండి పైనకి వెళ్ళేసరికి షార్ప్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే గుడి ముందు ఒక స్తంభం ఉంటుంది, గజ స్తంభం. యాక్చువల్గా మనం గజ స్తంభం అంటాం. ఆ స్తంభం ఉంటుంది. స్తంభం ఏంటంటే గుడి కంటే హైట్ ఉంటుంది అనమాట. గుడి కంటే హైట్ ఉంటుంది. ప్లస్ యాక్చువల్గా ఏమైందంటే గర్భగుడి ఉంటుంది, గుడికి గర్భగుడి ఉంటుంది కదా, అది సెంటర్ అనమాట. అక్కడ నుంచి మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి. గర్భగుడి నుంచి క్రియేట్ అయిపోయి స్తంభానికి రిసీవ్ అవుతాయి అనమాట. అంటే స్తంభం అనేది ఒక రిసీవర్ అనుకో, ఆ స్తంభం నుంచి వైబ్రేషన్స్ అనేది ఆ చుట్టుపక్కల స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్తోనే ఉంటాం అనమాట. ఎగ్జాంపుల్ మనం మొన్ననే రామ్ మందిర్ కట్టారు కదా, రామ్ మందిర్ వల్ల చాలా అంటే చాలా మందికి అక్కడ ఒక ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది. చాలామందికి ఎంప్లాయ్మెంటు, ఫుడ్ ఫ్రీ, అంతా ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తిరుపతిలో ఎప్పుడు చూసినా ఫ్రీ ఉంటుంది ఫుడ్, ఎప్పుడు అయినా ఫ్రీ ఉంటుంది. అంటే ఫుడ్ ఫ్రీ ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ప్రతి నెలకి గవర్నమెంట్కి ఇంత మనీ పోతుంది, చాలా క్రియేట్ అవుతుంది అనమాట. temples మనకి ఇంత ప్లేస్ అని నేను చెప్తున్నాను అంతే. అందుకే temples క్రియేట్ చేశారు. ఆ పూర్వకాలంలో చాలామంది temples క్రియేట్ చేయడానికి ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి temples క్రియేట్ చేశారు. Thank you for watching.